ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు యేసయ్యా, నీకు మహిమ ప్రభువా. తండ్రి దేవా, తండ్రి దేవా, యేసయ్యా, నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ తండ్రి. గొప్ప దేవుడా, నీకు మహిమ తండ్రి. రాత్రికాల సమయం అంతా ప్రభువా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచావు, నీకు వందనాలు ప్రభువా. దేవా తండ్రి, ఎటువంటి కీడు సమీపించకుండా, ఎటువంటి ఆపద సమీపించకుండా ప్రభువ నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచావు. అందును బట్టి నీకు వందనాలు ప్రభువ. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను దేవా తండ్రి పరిశుద్ధుడ నీ కృపలో దేవా నీ రెక్కల చాటున దేవా తండ్రి నీ కృపలో భద్రపరిచిన విధానాన్ని బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్యా, నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీకు వందనాలు తండ్రి. రాత్రికాల సమయం అంతా నెమ్మది కలిగినటువంటి రాత్రిని ప్రభువ, మంచి నిద్రను కలిగినటువంటి రాత్రిని మాకు అనుగ్రహించి ఉంటే దేవా తండ్రి, ఎటువంటి దేవా తండ్రి గడిబిడి లేకుండా దేవా తండ్రి ప్రశాంతంగా దేవా తండ్రి మేము నిద్రించడానికి నీ కృప చూపించావు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. అలసిపోయిన మా శరీరాలను సేద తీర్చావు, నీకు వందనాలు తండ్రి. ఉదయకాల సమయంలో దేవా మమ్మల్ని అందరినీ సజీవులుగా ఉంచిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయం అంతటిలో నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు, వ్యాపారం చేస్తున్న బిడ్డలు, ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభువా దేవా తండ్రి వారికి కావలసినటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. వారు చేయుచున్నటువంటి పనులలో వివేకము కలిగి జ్ఞానము కలిగి ఉండటానికి మీరే సహాయము చేయండి ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా నీ కృప చూపించండి ప్రభువా. నీ జ్ఞానము, నీ తెలివి, నీ వివేకముతో నడిపించండి ప్రభువా. గొప్ప దేవానికి వందనాలు, కృపగల దేవానికి వందనాలు, కనికరం గల దేవానికి వందనాలు ప్రభువా. దేవా తండ్రి నీ కృప చూపించిన ఉదయకాల సమయం అంతటిలో నీ కాపుదలనివ్వండి ప్రభువా. చేస్తున్న ప్రయాణాలలో దేవా తండ్రి క్షేమమునివ్వండి ప్రభువా. వాహనాలకు భద్రతగా ఉండమని అడుగుతా ఉన్నాం ప్రభువా. దేవానికి వందనాలు, నీకు వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్న ఉదయకాల సమయంలో ప్రతి విషయంలో నీ కాపుదలనివ్వండి, నీ భద్రతనివ్వండి ప్రభువా. మేము మాట్లాడేటువంటి మాటలు, మేము చేసేటువంటి పనులు దేవా తండ్రి పరిశుద్ధ సమస్తమును దేవా నీ స్వాధీనంలో ఉంచమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కృపమయుడా నీ స్తోత్రములు, కనికరము గల దేవా ఈ ఉదయకాల సమయం అంతటిలో తండ్రి ప్రభు నీ హస్తమును తోడుగా ఉంచి ప్రభువా మేము చేసేటువంటి ప్రతి పనిలో దేవా తండ్రి జ్ఞానమునివ్వండి, వివేకమునిమ్మని అడుగుతా ఉన్నాం తండ్రి. నూతనముగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి పనులను ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాం. వారు చేస్తున్న పనిని వర్ధిల్లింప చేయమని అడుగుతా ఉన్నాం ప్రభువా. నీ స్తోత్రములు. గొప్ప దేవుడా నీకు వందనాలు ప్రభువా. ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని దేవా తండ్రి పరిశుద్ధ వారికి కావలసిన సమస్తమును మీరే సమకూర్చి సహాయము చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.